ఇంట్లో నిమ్మకాయలు ఉంటే ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇంట్లో ఇక నిమ్మ చెట్టు ఉందనుకోండి, ఇంకా ఎంత హాయి అంటే ప్రతిరోజు ఒక నిమ్మకాయను కోసుకొని వెంటనే దాన్ని గోరువెచ్చటి నీళ్ళలో దాని రసాన్ని పిండుకొని తాగామంటే ఇక ఆ రోజంతా కూడాను చాలా ఉల్లాసంగా ఉండొచ్చు. ఎందుకంటే జీర్ణక్రియను పెంచుతుంది, కడుపులో ఉండే మలమంతా కూడాను బయటికి వచ్చేస్తుంది. తర్వాత ఈ నిమ్మకాయల యొక్క ఉపయోగాలు అయితే మనందరికీ తెలుసు. అసలు నిమ్మ తొక్క ఉపయోగాలు ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి తెలుసా. ఎందుకంటే నిమ్మ తొక్కలో అసలు ఆయిలీ గ్లాండ్స్ ఉంటాయన్నమాట. మీరు ఒకసారి నిమ్మ తొక్కను కూడాను గట్టిగా ఇలా ఒత్తి చూడండి, మన వేళ్ళకంతా కూడాను ఆయిలీ ఆయిలీగా తగులుతుంది. కాబట్టి ఈ నిమ్మ తొక్కల్ని కూడాను మనము ఎండబెట్టి దాని పొడిని మనము గ్రీన్ టీలో కలుపుకొని తాగొచ్చు. లేదా ఈ పొడిని మనము చాలా రకాలుగా మనము ఉపయోగించుకోవచ్చు. ఈ నిమ్మ తొక్కతో పాటు మనము పచ్చడి వేసుకున్నాం అనుకోండి, ఆ పచ్చడిలో నిమ్మ తొక్కతో పాటు మనం తిన్నాం అనుకోండి, అది ఇంకా చాలా మనకు కావాల్సిన అన్ని, అంటే సిట్రిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఈ సిట్రిక్ యాసిడ్ అనేది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి ప్రతిరోజు మనము నిమ్మకాయ అన్నంలో కలుపుకొని తినచ్చు నిమ్మ పచ్చడి. తర్వాత నిమ్మకాయ రసము ఉత్త ఉదయం పూట మాత్రమే తాగాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు మనము 3 పూట్ల కూడాను ఇది ఒక డ్రింక్ లాగా మనము తాగొచ్చు. ఒకవేళ తేనె ఉంటే తేనె ఒక స్పూన్ కలుపుకొని నిమ్మరసము, తేనె, నీళ్లు, ఇంతకంటే మంచి ఆరోగ్యకరమైన పానీయము వేరొకటి ఉండదు. ఇలా నిమ్మకాయల్ని కోసేసి దానిలో కొంచెం ఉప్పు, తగినంత ఉప్పును పసుపు కలిపి ఇలా సీసాలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది ఒక సంవత్సరం పాటు ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. ఒక నిమ్మ రోజు ఒక ముక్కను మనము తిన్నామనుకోండి, చూడండి దీని తొక్క ఎంత లావుగా ఉందో. ఇది ఇలాగే తినేసేయాలి. తినేస్తే కొంచెం చేదుగా ఉంటుంది కానీ డయాబెటీస్ తగ్గుతుంది. నిమ్మ చెక్కను ముఖం పైన మనం రుద్దుకుంటే కూడాను చర్మం ప్రకాశవంతం అవుతుంది. నిమ్మ రసాన్ని మనం జుట్టులో కలిపి రుద్దితే కూడాను డెండ్రాఫ్ తగ్గుతుంది. తర్వాత నిమ్మ రసం తాగడం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది. తర్వాత ఈ నిమ్మ రసం నిమ్మకాయ తినడం వల్ల నోటి దుర్వాసన కూడా తగ్గుతుంది. ఈ నిమ్మరసాన్ని రోజు మనం ఉపయోగించుకోవడం వల్ల వృద్ధాప్య ఛాయలు తగ్గుతాయి.
కాబట్టి ప్రతిరోజు నిమ్మరసము మనం తాగడం వల్ల మన బరువు కూడా తగ్గుతుంది. కాబట్టి ఒకవేళ తేనె ఉన్నా లేకున్నా ఉత్త నిమ్మరసాన్ని గోరువెచ్చని నీటిలో వేసుకొని మనము తాగొచ్చు అన్నమాట. నిమ్మరసంతో చేసుకున్న పులిహోర ఎంత టేస్టీగా ఉంటుందంటే అంతకంటే ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలను కూడా కలగజేస్తుంది. కాబట్టి వారంలో ఒకసారి మనం పులిహోర కూడా చేసుకొని తినచ్చు.